ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆవిర్భావ దినోత్సవం అని చాలా కన్నుల పండుగ జరుపుకున్నాము. దానికి చాలా మంది మంత్రులు వచ్చి వాళ్ళందరి ఎవిడెన్స్ ఇక్కడ కూర్చున్న కోదండరామ్ సార్ కూడా వచ్చి తన కీనోట్ అడ్రస్ ఇవ్వడం జరిగింది. భారత రాజ్యాంగ నిర్మాణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పాత్రపై ఇటీవలే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ భూషణ్ రామకృష్ణ గారు ఇదే ఆడిటోరియంలో కిక్కిరిసిన విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. విశ్వవిద్యాలయ ఎనభై నాలుగవ స్నాతకోత్సవానికి ఓయూ ఛాన్సలర్, రాష్ట్ర గవర్నర్ శ్రీ జిష్ణుదేవ్ శర్మ గారు పాల్గొ వర్మ గారు పాల్గొని ప్రసంగించారు. ముఖ్య అతిథిగా ఇస్రో చైర్మన్ డాక్టర్ నారాయణ్ గారు పాల్గొని భారత అంతరిక్ష పరిశోధన మైలురాళ్లను, ప్రగతులను విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా గౌరవ డాక్టరేట్ తో నారాయణ్ గారిని ఘనంగా సత్కరించాం. ఈ రోజు మనం ప్రారంభించుకున్న రెండు కొత్త వసతి గృహాలను ఓయూ అంతర్గత నిధుల నుండి సమకూర్చుకొని నిర్మించుకున్నామని మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఓయూలోని వసతి గృహాలన్నీ దేశంలోని నదుల పేర్లతో ఉన్నాయి. విద్యార్థుల మేధస్సు, విజ్ఞానం నదుల్లో ప్రవహించాలని ఆల్వేస్ మేము ఆకాంక్షిస్తాం. కొత్తగా నిర్మించిన ఈ రెండు కొత్త వసతి గృహాలకు తెలంగాణ నదులు దుందుబి, భీమా పేర్లు పెట్టాము. దుందుబి డిండి ప్రాజెక్టు నింపుతున్న నది మహబూబ్నగర్ డిస్టిక్ లో ఉన్నది. అట్లాగే భీమా పేరు కూడా పెట్టాం. అట్లాగే దుందుబి అంటే విజయం. సో విజయం సాధించాలి. దుందుబిలో చదివిన ఉన్న స్టూడెంట్స్ అందరు కూడా విజయం సాధించాలని కోరుకుంటున్నాం. అట్లాగే భీమా అంటే స్ట్రెంగ్త్. సో వాళ్ళందరూ కూడా మంచి స్ట్రెంగ్త్ గా ఏదైనా ఫేస్ చేసేందుకు రెడీ కావాలని కూడా మేము కోరుకుంటున్నాం. కొత్తగా రెండు వసతి గృహాలను ముఖ్యమంత్రి గారు పునాదిరాయి వేశారు. వీటి నిర్మాణం కోసం గిరిజన సంక్షేమ శాఖ పది కోట్ల రూపాయల చొప్పున మంజూరు చేశారు. ప్రస్తుతం జాతీయ న్యాక్ ర్యాంకింగ్ లో ఓయు ఓయుకు ఉత్తమ ర్యాంక్ సాధించే పనిలో ఉన్నాం. ఇందుకోసం ఉస్మానియా విశ్వవిద్యాలయం ఐక్యూఏసీ విభాగం అవిశ్రాంతంగా పనిచేస్తుంది. రానున్న మూడేళ్లలో ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ లో రెండు ఇరవై లోపు ర్యాంకును సాధించాలని ప్రణాళికలు వేసుకున్నాం. ఇందుకోసం ప్రత్యేకంగా సన్నాయత్తం అవుతున్నాం. అట్లాగే క్యూఎస్ వరల్డ్ ర్యాంకింగ్ లో కూడా థౌజండ్ లోపు ర్యాంక్ తేవాలని అందరూ ప్రయత్నం చేస్తున్నాం. యూనివర్సిటీ నైపుణ్యాభివృద్ధి కేంద్రంగా తీర్చిదిద్దుతాం. ఓయూలో చదివే విద్యార్థులకు సమగ్ర శిక్షణతో విస్తృత ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించేలా చూస్తాం. జాతీయ అంతర్జాతీయ విశ్వవిద్యాలయాలతో అవగాహన ఉపాధులు కల్పించేలా చొరవ తీసుకుంటాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఉస్మానియా విశ్వవిద్యాలయ పురో పురోభివృద్ధికి సంపూర్ణ సహకారం అందించాల్సిందిగా మీ అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం సార్. అట్లాగే మా ముందు చిన్న చిన్న కోరికలు ఉన్నాయి సార్, చాలా పెండింగ్ ఇష్యూస్, అవి మేము ముందు ఉంచుతాము. మా అధ్యాపకులు ఉద్యోగాల కాంట్రిబ్యూటరీ పెన్షన్ నిధులకు సంబంధించిన సమస్య చాలా రోజుల పెండింగ్ ఉన్నది సార్. అందరు కూడా ప్రతి మూడు సార్లు మూడు రోజులకు ఒకసారి వచ్చి ప్రాబ్లం సాల్వ్ చేయమంటున్నారు సార్. యూనివర్సిటీ తరఫున మా వంతు సహకారాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం సార్. అట్లాగే క్యాంపస్ భవనాల్లో ఎక్కువ శాతం అరవై ఏళ్ళ వన్ నాట్ ఎయిట్ హిస్టరీ ఉన్న ఉస్మానియా యూనివర్సిటీకి అరవై ఏళ్ల కంటే ఎక్కువ పురాతనమైన భవనాలు ఉన్నాయి సార్. ప్రస్తుతం చాలా భవనాలు శిథిలావస్థలో ఉన్నాయి. పెరుగుతున్న విద్యార్థుల సంఖ్యలకు అనుగుణంగా పరిశోధనలకు డిమాండ్ తీర్చడానికి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసుకున్నాం చేసుకోవాల్సిన అవసరం ఉంది సార్. సో దీనివల్ల దీనివల్ల కొంత నిధులు అవసరం పడుతుంది ఉస్మానియా విద్యాలయానికి. కాబట్టి ఈ ఈ నిధులు కూడా సమకూర్చాలని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాం సార్.
అధ్యాపకుల పదవీ విరమణ వయస్సును అరవై నుండి అరవై ఐదు సంవత్సరాలకు పెంచడం ద్వారా పరిశోధనల కొనసాగింపుకు అవకాశం ఏర్పడింది సార్. ఇందుకు అధ్యాపకుల తరఫున ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. ప్రభు ఓయూలో తీవ్రమైన అధ్యాపకుల కొరత ఉన్న వాట వాస్తవం సార్. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు ఈ నియామకాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు సార్. త్వరలో ఈ అధ్యాపకులు కూడా అన్ని కూడా చేపట్టి ఈ ఉద్యోగాలను కూడా కంప్లీట్ చేస్తామని అనుకుంటున్నాం సార్. అట్లాగే ఓయూ అన్ని రంగాల్లో విజయవంతమైన పాత్ర పోషిస్తున్నారని మీకు హామీ ఇస్తున్నాం సార్. అట్లాగే ఓయూలో ప్రస్తుతం ఒక ఆరోగ్య కేంద్రం ఉంది సార్. Because of వాళ్ళ ఏజ్, రిటైర్మెంట్ ఏజ్ వల్ల కొత్త డాక్టర్స్ ఎవరు రిక్రూట్ కాలేదు. ఓన్లీ మేము కాంట్రాక్ట్ బేసిస్ లో వాళ్ళని కంటిన్యూ చేస్తున్నాం సార్. దయచేసి ఒక నలుగురు డాక్టర్స్ ను మీరు హాస్పిటల్ కు అలాట్ చేస్తే మా ఉద్యోగులకు, మా ఎంప్లాయీస్కి అందరికి కూడా చాలా బాగుంటుంది సార్. ఓయూ చారిత్రాత్మక వారసత్వాన్ని కొనసాగించడానికి ప్రభుత్వ సహకారం ఎంతైనా అవసరం సార్. కొత్త కార్యక్రమాలు, పరిశోధనలు పెరుగుతున్న నిర్వహణ ఖర్చులకు వార్షిక బ్లాక్ గ్రాంట్లో ఒక వంద కోట్లు ఎక్స్ట్రా ఎవ్రీ ఇయర్ ప్రొవైడ్ చేయాలని కూడా మీకు ఆశిస్తూ చెప్తున్నాం సార్. ఓయూ విద్యార్థులు పరిశోధన సహా సహా జాతీయ అంతర్జాతీయ స్థాయి సమావేశాలకు ఇది ఒకటే హాల్ ఉంది సార్. ఈ మధ్య దాదాపు ఒక పది ప్రోగ్రామ్స్ ఇంతే సైజులో ఆల్మోస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ ప్లస్ మా ఫ్యాకల్టీ విద్యార్థులు అందరూ వచ్చారు సార్. మాకు ఇది సరిపోవట్లేదు కాబట్టి ఒక కన్వెన్షన్ సెంటర్ రెండు వేల ఐదు వందల మందికి సరిపడే ఒక కన్వెన్షన్ సెంటర్ కూడా ఒకటి అమలు చేయ దీనికి మంజూరు చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. అట్లాగే యా మీ రాకడ మా యూనివర్సిటీ అభివృద్ధికి, విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు ఒక భద్రత, ఒక భరోసాగా మేము భావిస్తున్నాం సార్. ఈనాటి నుండి నేటి వరకు మన రాష్ట్రంలోని ప్రతి జిల్లా, ప్రతి పల్లె, ప్రతి మూల నుండి మా యూనివర్సిటీకి వస్తున్న విద్యార్థులంతా మొదటి తరం వారే సార్. అందుకే మీరు మా యూనివర్సిటీకి ఏమి ఇచ్చినా అది రాష్ట్రాభివృద్ధికి చేసినట్టే సార్. ఇక్కడ మా మాటల్లో మీ మాటల్లో చెప్పినట్టే మీ రాకడ వలన మా యూనివర్సిటీకి నిన్నటి దాకా ఒక లెక్క, నేటి నుండి మరో లెక్క. మేమందరం ఈ విధంగా భావిస్తున్నాం సార్. సో ఈ మధ్య మిమ్మల్ని కలిసినప్పుడల్లా మీరు ఎప్పుడే చెప్తున్నారు, మా తెలంగాణలో ఇప్పుడు భూములు లేవు, మిగతా ఏమి లేవు, మేము చేసేదంతా ఒక విద్యనే. సో విద్యను ఆ తర్వాత వైద్యాన్ని మాత్రమే మేము ఇవ్వగలము. కాబట్టి మీరు ప్రతి వాళ్ళను కూడా మంచి విద్యావంతులుగా చక్కదిద్దండి. మీరందరూ కూడా వైస్ ఛాన్సలర్లు అయ్యారు, ప్రిన్సిపల్స్ అయ్యారు, రకరకాలుగా అయ్యారంటే దానికి కారణం విద్యనే. మీ దగ్గర భూములు కానీ ఆస్తులు కానీ ఎన్ని ఉన్నాయో నాకు తెలియదు, కానీ విద్య వల్లనే మీ స్టేజ్కి వచ్చారు కాబట్టి విద్యను ప్రమోట్ చేయాలి అని చెప్పేసి సారు అడుగడుగున చెప్తూ ఉన్నాడు. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇంత ఆసక్తిగా మనల్ని ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి మనకి అందిపుచ్చిన అవకాశాన్ని జాగ్రత్తగా మనం వాడుకొని పైకి ఎదగాలి. ఇక్కడ ఎంతో మంది ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు, ఇక్కడ చాలా మంది మినిస్టర్స్ ఉన్నారు, మన రిజిస్ట్రార్, ఓఎస్డి అందరు ఉన్నారు, కింద కూడా చాలా మంది ప్రముఖులు ఉన్నారు. వాళ్ళందరూ ఈ స్టేజ్ లో ఉన్నారంటే because of education. Education అనేది ఒక టూల్ ను మనం జాగ్రత్త వాడుకొని ఈ యొక్క ఈ సొసైటీని ట్రాన్స్ఫార్మ్ చేసే దిశగా ఎడ్యుకేషన్ వాడుకోవాలని నేను అనుకుంటున్నాను సార్. సో అట్లాగే యా సో గౌ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ అన్నిటి గురించి సానుకూలంగా స్పందించి రాష్ట్రంలోని అతిపెద్దదైన ఉస్మానియా విశ్వవిద్యాలయ పురోగతికి తోడ్పాటు అందిస్తారని మీ అందరి ముఖంగా సార్కు వేడుకుంటున్నాను. అట్లాగే ఇరవై సంవత్సరాల తర్వాత ఈ హాల్కు వచ్చి రవి ఈ ఠాగూర్ ఆడిటోరియం కట్టించిన తర్వాత మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి వచ్చి ప్రసంగించడం అనేది చారిత్రాత్మకం సార్ ఇక్కడ. సో కాబట్టి మీకు చాలా అభినందనలు sir. Thank you very much for patiently listening. Thank you and all. Jai Hind.